Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ సీజన్లో కీరా దోశ ఎక్కువగా లభ్యమవుతుంది. కీరా దోసలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వేసవిలో ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. అలాగే చర్మ సంరక్షణలో కూడా కీరా దోశ చాలా బాగా సహాయపడుతుంది. వారంలో రెండుసార్లు ఇప్పుడు చెప్పే ప్యాక్లు మీకు అందుబాటులో ఉన్నవి వేసుకుంటే చర్మ రంధ్రాల లోపల నుంచి శుభ్రం పడి చర్మం రంగు మారుతుంది. అలాగే చర్మాన్ని టైట్ చేస్తుంది. అంతేకాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించి చర్మం కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. చర్మానికి అవసరమైన పోషణ అందిస్తుంది. కీరదోసని ఈ విధంగా తురుముకుని జ్యూస్ తయారు చేసుకోవాలి. ఈ విధంగా కీరా దోశలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన డ్రై స్కిన్ మీద బాగా పనిచేసి చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. అలాగే దురద పెట్టే చర్మానికి మంచి ఉపశమనం కలుగుతుంది. చర్మానికి అవసరమైన తేమను అందించి ఒక రకంగా మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన స్కిన్ ఇన్ఫెక్షన్ ఏమీ లేకుండా చేస్తుంది. ఈ విధంగా మనం తురుము నుంచి జ్యూస్ సపరేట్ చేసుకోవాలి. ఇక దీనిలో ఉండే పోషకాలు ముఖ్యంగా విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని బాగా పెంచి యాంటీ ఏజింగ్ ఫేస్ ప్యాక్గా పనిచేస్తుంది. చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. కీరాదోసలో బయోటిన్ అధికంగా ఉండటం వలన స్కిన్ ర్యాషెస్ని మాయం చేస్తుంది. Skin irritation, inflammation, skin rashes వంటి సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కీరా దోశలో ఇప్పుడు చెప్పే పదార్థాలను కలిపి ముఖానికి అప్లై చేస్తే ముఖం మీద ఉన్న అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ కీరా దోశ చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు కీరా దోశతో కొన్ని రకాల ప్యాకులను తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్లో రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు కీరా దోశ తీసుకోవాలి. అంటే కీరా దోశ జ్యూస్ని తీసుకోవాలి. దానిలో అలోవెరా జెల్ వేయాలి. అలోవెరా మనకు ఇంటిలో కలబంద ఉంటే ఆ మొక్క నుంచి జెల్ తీసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ తీసుకోవచ్చు. అలోవెరా జెల్ చర్మానికి అవసరమైన పోషణ అందించడమే కాకుండా తేమగా ఉండేలా చేస్తుంది. చర్మానికి మరమ్మతు చేయడానికి దానిలో కొన్ని రకాల ఎంజైమ్స్ ఉంటాయి. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేయటానికి, కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. మొటిమలను తగ్గిస్తుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలను తగ్గించడమే కాకుండా మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది.
మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మార్చుకోవచ్చు. ఇక మరో చిట్కాలోకి వస్తే ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో బియ్యపిండిని వాడుతున్నారు. ఇది ఒక రకంగా స్క్రబ్గా పనిచేసి చర్మం మీద ఉన్న దుమ్ము, ధూళి, మలినాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. బియ్యపిండి మనకు ఇంటిలో సులభంగానే అందుబాటులో ఉంటుంది కాబట్టి బియ్యపిండి ఫేస్ ప్యాక్లో ఉపయోగించడానికి చాలా సులువుగానే ఉంటుంది. బియ్యపిండిలో ఉన్న పోషకాలు చర్మానికి అద్భుతంగా పనిచేస్తాయి. చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూను లేదంటే పావు స్పూను తేనె తీసుకోవాలి. తేనెలో ఉండే లక్షణాలు మాయిశ్చరైజర్గా పనిచేసి చర్మంలో అవసరమైన తేమను ఉంచుతాయి. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు లేకుండా చేస్తుంది. ఇక ఎక్స్ప్లోయేషన్ లక్షణం కూడా ఉండటం వలన చర్మం మీద మురికి, దుమ్ము, ధూళి తొలగించి చర్మం కాంతివంతంగా మెరవడానికి సహాయపడుతుంది. మొటిమలను తగ్గిస్తుంది. అలాగే చర్మానికి అవసరమైన పోషణ, తేమను అందించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కీరా దోస జ్యూస్ను మూడు స్పూన్లు వేసి బియ్యపిండి, తేనె, ఈ జ్యూస్ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి ఒక పావుగంట అలా వదిలేసి గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం మీద మొటిమలు, నల్లని మచ్చలు, దుమ్ము, ధూళి అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాస్త ఓపిక ఉండాలి అంతే. ఇప్పుడు చెప్పుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేయే. చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగించడానికి కూడా ఈ ప్యాక్ సహాయపడుతుంది. చర్మం మీద అదనపు నూనె లేకపోతే మొటిమలు వచ్చే అవకాశం కూడా తక్కువే. మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలను తొలగించడానికి కూడా ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తేనె, బియ్యపిండి, keera dosa juice కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఈ ప్యాక్ను తయారు చేసుకున్నాం. ఇక మరో ప్యాక్ విషయానికి వచ్చేసరికి దీనికి ముల్టానా మట్టిని ఉపయోగిస్తున్నాం. ముల్టానా మట్టి సహజమైన ఎక్స్ప్లోయిటర్గా పనిచేసి చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తుంది. అలాగే చర్మం మీద ఉన్న మలినాలను తొలగిస్తుంది, డీప్గా క్లీన్ చేస్తుంది. ఇక తర్వాత అర స్పూన్ నిమ్మరసం తీసుకోవాలి. ఈ విధంగా నిమ్మరసం తీసుకుని మనం ఆ తర్వాత ఒక స్పూన్ కీరా జ్యూస్ తీసుకోవాలి. ముల్టానా మట్టి, నిమ్మరసం, కీరా జ్యూస్ ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. నిమ్మకాయ కూడా చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపించడానికి విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ తగ్గించడానికి, సహాయపడి చర్మాన్ని ప్రకాశవంతంగా చేయటానికి సహాయపడుతుంది. నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ సహజమైన ఎక్స్ప్లాయిట్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడుతుంది, ముడతలు రాకుండా కాపాడుతుంది. ఈ విధంగా ఈ ప్యాక్ వేసుకోవాలి. ఇక ఆ తర్వాత పెరుగు తీసుకోవాలి. పెరుగులో లాక్టిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన డార్క్ సర్కిల్స్ తగ్గించడమే కాకుండా మొటిమలను తగ్గిస్తుంది, చర్మంలో అవసరమైన తేమను అందిస్తుంది. దీనిలో రెండు స్పూన్లు keera dosa juice వేసి బాగా కలపాలి. పెరుగు keera dosa juice బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా తెల్లగా మెరుస్తుంది. ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్యాక్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు లభ్యమైన దాన్ని బట్టి ఈ ప్యాక్ వేసుకోండి. మీకు నచ్చిన వాటిని వేసుకోవచ్చు. అన్ని ప్యాక్లు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇక వేసంకాలం వచ్చేసింది కదా, మనం ఏసీ వేసుకోవాల్సిందే. వేసి వేసుకోవడానికి ముందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఏసీని శుభ్రం చేయాలి, ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. సీజన్ మారినప్పుడు అంటే ఎండాకాలం రాగానే ఒక్కసారి సర్వీసింగ్ చేయించాలి. ఏసీలో ఎన్నో రకాల బ్రాండ్స్ ఉన్నాయి. మనం ప్రతి సంవత్సరం ఏసీని శుభ్రంగా సర్వీసింగ్ చేయిస్తేనే బాగా మన్నికగా ఉంటుంది. ఏసీ అంటే చల్లని గాలి బాగా వస్తుంది. కాబట్టి కరెంటు ఆదా అవ్వాలన్నా మనం శుభ్రం చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు వారానికి ఒకసారి మెస్లను లోపల ఉన్న దుమ్ము ధూళి పట్టకుండా మెస్లను శుభ్రం చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.